ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ పెబ్బేరు మార్కెట్ ఆవుల వీడియో చూడాలనుకుంటే మన ఛానల్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అది ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అనగా మే 24, 2025కి సంబంధించిన వీడియో. ఈ వారం మార్కెట్లో రేట్లో చూద్దాం. మరి ఇక్కడ బాపన్ పాషా ఉంది, ఇంకోటి ఉంది. ఎట్లా ఇది సత్యనారాయణ, ఎంత ఉంటాయి రేటు వీటికి? 1,10,000. కట్టిందా ఇది? ఇది ఎన్ని నెలలు, అది ఎన్ని నెలలు? ఇది 5 నెలలు, అది 7 నెలలు. ఎన్ని ఈతలు ఆవులు ఉంటాయి ఇవి? ఇప్పుడు ఇంతే 3 ఈతలు ఆవులు. ఏమన్నా గడాలు పోయినట్టున్నాయి? గడాలు కూడా పోయినాయి. అడిగిరు ఎవరన్నా రేటు మళ్ళా? 95. నువ్వెంత ఉన్నావు ఫైనల్? 1,03,000 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి. జావాయిపల్లినా? జావాయిపల్లి ఇట్లా మటు కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. సత్యనారాయణ వ్యాపారం చేస్తుంటాడు. నెంబర్ చెప్పు సత్యనారాయణ. 99 49 18 75 16. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి. ఎట్లా నీ ఆవు?
యావా 55 చెప్పిన.
55. తొలసూరా కట్టిందా?
కట్టింది 4 నెలలు.
తొలసూరేనా?
కొంచెం
తొలసూరు 4 నెలల సుడి. అడిగిరు ఎవరైనా వచ్చి?
అడిగిర్రు 43, 45.
ఎంత అడిగిరే? 43, 45 వరకు అడిగిపోతున్నారు. యా ఊరు మనది?
అదే అది అమ్ముతున్నా.
పెద్దమద్దునూరు, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు?
పాలపి
బాలపీర్. నువ్వెంత ఇద్దాం అనుకుంటే? 45 అడిగితే మళ్ళా
దాకా 50, 48 అయితే
48, 2 దాకా 50 అయితే ఫైనల్ ఇస్తాడట. నెంబర్ చెప్పు సార్ నీది.
నెంబర్ నోటికి లేదు.
నోటెడ్ లేదట నెంబర్ అయితే. నీవెట్లా ఆవులకు?
85 చెప్పినా.
85,000 అట ఈ రెండు ఆవులు. సేద్యాన్ని చేసిన సేద్యాన్ని కట్టినా ఇప్పుడు మళ్ళా
కట్టి లేదు ఉండే.
నేత సోడీలు. నీది పెద్దమద్దునూరేగా? పెద్దమద్దునూరు, నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు? మళ్ళా నెంబర్ చెప్తా.
96
96 52
98 98
98 58 71.
71.
ఎవరికన్నా ఆవులు కావాలంటే సేద్యం చేస్తాయంట ఆవులు. నేత సూళ్ళతో ఉన్నాయి. ఎన్ని తల్లి నేను ఇంతవరకు?
ఒకటి రెండు ఒకటి ఫస్ట్.
యాది ఇది రెండా, అది మొదటితో నేను ఇంతవరకు.
లోపల ఏమంటావు చెప్పు.
లోపల ఏమంటావు చెప్పు.
నీవు కొను కొనకపో లోపల రా.
అరే లోపల రాదు, లోపల రాదు.
ఈడ ఆవులకు బేరం నడుస్తుంది, లోపల రాదంటున్నాడు. మళ్ళీ ఆ లోపల ఆడుతున్నాడు.
తరపు
తరపునా? తరపు అది ఎంత అడుగుతున్నాడు మళ్ళా? ముసలావు ఎన్ని తల్లి నింది?
నాలుగు వందలు సాహెబ్, ఒకటైతే
4 పళ్ళు ఒక ఈత అయినింది. నువ్వెంత అడిగినావు పెద్ద మనిషి?
26 అంటాడు.
26,000 నువ్వు అడిగినావు. నువ్వెంత అన్నావు?
నేను 36 చెప్పినా,
36 నువ్వు చెప్పినావు. 10,000 కాడ ఉంది. ఇది ఎంత మళ్ళా?
ఇది 38.
38. నీది యా ఊరు? యా ఊరు?
జవాబే సార్.
జవాయిపల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. వ్యాపారం అయితే నడుస్తుంది. ఏం పేరు నీ పేరు?
కృష్ణ సార్.
కృష్ణ. నెంబర్ చెప్తావా?
చెప్తా.
చెప్.
965 22 90 753.
965 22 90 753. అంతేగా? ఎవరికైనా ఆవులు కావాలంటే ఫోన్ చేయండి. నువ్వెంత ఆవులకు?
95.
95. ఏ కట్టినా ఎట్లా ఇవి?
కట్టినాయి.
అదే ఎన్ని నెలలు, ఇది ఎన్ని నెలలు?
ఇది 8 నెలలు అయిపోయింది ఇంతది. ఇంకా
ఇది 8 నెలల సూడి అయిపోయిందా? అది
అది 3 నెలలు.
3 నెలల సూడి. ఎన్ని తల్లి ఇంతవరకు? ఇది ఇది రెండవది, ఇది అది మూడో ఈత.
ఇది ఒకటి నింది, ఇది రెండోది, అది మూడో ఈత. రెండు ఈనింది, ఇప్పుడు ఇంత మూడో ఈత.
యా ఊరు మనది?
మనది బొందలపల్లి, బొందలపల్లి,
బొందలపల్లి. ఏడ పక్కల?
నాగర్ కర్నూలు జిల్లా, జిల్లా మండలం అదే
నాగర్ కర్నూలు జిల్లా, మండల అదే, మండల అదే. గడాలు పోయినాయా ఆవులు?
పోయినాయి.
పోయినాయి. ఏం పేరు నీ పేరు?
సాదిక్.
సాదిక్. నెంబర్ చెప్పు సార్.
970 495 495 2858.
970 495
ఎవరున్నారు? ఎవరు లేరుగా ఇక్కడ.
4 2858. ఎవరికైనా కావాలంటే ఈ సాదిక్ని ఫోన్ చేయండి. ఫండ్స్ ఈ వారం ఉందా? ఎట్లా ఇది? ఇంకో ఉందంటే తీద్దాం మరి.
56 చెప్పిన.
ఇది దూడ ఉందా? దీనిదేనా? కోడి దూడ అనంట. 56,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగాను?
45.
45,000 అడిగినారు. ఏమి ఇస్తుంది పాలు?
వాళ్ళు దూడకే.
దూడకే పాలు, మనుషులు వినుకునేది ఏం లేదు.
లేదు లేదు.
ఎన్ని తలావు? కోడి దూడ అని వింటలేరు. యా ఊరు మనది?
జవాయిపల్లి.
జవాయిపల్లి, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు?
మధ్యలేటి.
మద్దిలేటి. ఇది ఎవరికైనా కావాలనుకుంటే నెంబర్ చెప్పు మద్దిలేటి.
961 808 79 22.
961 808 7922. సేల్ కాకుంటే మాట్లాడుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్, మన ఛానల్కి నా కొత్త ఎవరన్నా చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.